Hello friends, welcome to my channel. నిరుద్యోగ సమస్యల మీద కాంగ్రెస్ ప్రభుత్వం అస్పష్టమైన నిర్ణయాలతో రోజుకో మాట, రోజుకో తీరుగా వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తున్నది. నిజానికి కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు చాలా హామీలు ఇచ్చింది. ఇప్పుడు తాజాగా నిరుద్యోగులు లేవనెత్తున్న డిఎస్సి గ్రూప్ టూ వాయిదా సంబంధించి కూడా ప్రభుత్వం చెప్తున్న దానికి చేస్తున్న దానికి పొంతన ఉండట్లేదు. నిరుద్యోగులతో మాట్లాడాల్సిన ప్రభుత్వం నిర్బంధకాండ విధించడం వల్లనే పరిస్థితి ఉధృతంగా మారింది. నేను ఆర్టీసీ క్రాస్ రోడ్లో నిరుద్యోగ విద్యార్థులు చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ నుంచి అశోక్ నగర్ వరకు భారీగా ర్యాలీ తీసి ఆర్టీసీ క్రాస్ రోడ్ రోడ్డు మీదనే బైఠాయించారు. ఆ నిరసన తెల్లవారుజాము దాకా నడిచింది. ఇవాళ మార్నింగ్ వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేశారు ఒక పది మందిని. అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా హాస్టల్లోకి వెళ్ళి విద్యార్థి సంఘాల లీడర్లను నలుగురు ఐదుగురు పోలీసులు పట్టుకొని వ్యాన్లలోకి ఎక్కిస్తున్నారు. ఒకవైపు నిరసనలు చేస్తున్నది, ఆందోళన చేస్తున్నది నిరుద్యోగులు కాదంటూనే నిరుద్యోగులపై అణచివేత కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ప్రభుత్వము ఒక విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి సమీక్ష లేకుండా, ఎలాంటి ఎక్సర్సైజ్ లేకుండా రోజుకో రకమైన ప్రకటన చేస్తున్నారు. నిజానికి గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించి కూడా వన్ is హండ్రెడ్కి సంబంధించి ముఖ్యమంత్రి అడ్వకేట్ జనరల్తో కానీ లేకపోతే సంబంధిత సర్వీస్ కమిషన్ అధికారులతో కానీ సంప్రదింపులు చేయకముందు కానీ కనీసానికి సమీక్ష చేయకముందుకే ఢిల్లీలో ప్రకటన చేశారు. దాని కొనసాగింపుగానే ఒక ఒక ప్రకటన విడుదల చేసేసి టెక్నికల్ సమస్యలు వస్తున్నాయన్న ఉద్దేశంతో అనుమతించడం లేదని అన్నారు. ఈ ఈ చెప్పే విషయాలు ఎలా ఉన్నాయి అని అంటే అసలు కోర్టు పరిధిలోకి పోకముందుకే కోర్టు పరిధి కోర్టులో ఏం జరుగుతున్న జడ్జిమెంటు వీళ్ళే చెప్తున్నారు. ఈ ఈ అంశం కొత్తది కాదు, నోటిఫికేషన్లో పేర్కొనకపోయినా కానీ రాష్ట్ర ప్రభుత్వముకి చిత్తశుద్ధి ఉంటే ఇది సాధ్యమవుతుందనేది వాళ్ళ ఉద్దేశం. ఆ పని చేయకుండా ఇంతసేపు సాంకేతిక కారణాలు చెప్తున్నట్టు దీనిపైనే నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే డిఎస్సి పోస్టులకు సంబంధించి కావచ్చు, group one, group two, group three ఈ పోస్టులు పెంచుతామని వాళ్ళే చెప్పారు. పత్రికలలో పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చారు. ఏ రోజున ఏ నోటిఫికేషన్ ఇస్తాము, ఏ రోజున ఏ ఎగ్జామ్ జరుపుతాం అనేది కూడా పెద్ద పెద్ద జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చారు. దీన్నే కదా ఇప్పుడు ప్రశ్నలు అంటే నిరుద్యోగులు క్వశ్చన్ చేస్తున్నది, ఆ హామీని అమలు చేయమని అడుగుతున్నారు. అది సాధ్యం కాదు టెక్నికల్ సంవత్సరం, మరి ఎందుకు ఇచ్చారు అనేది పాయింట్ కదా. లేదు మేము ఇచ్చింది అప్పుడు ఏదో పూర్తి స్థాయి అవగాహన లేకుండా ఎక్సర్సైజ్ చేయకుండా ఇచ్చామని అడగచ్చు. అట్లా కాకుండా వీళ్ళకు వీళ్ళే రోజు ఒక ప్రకటన చేసుడు. ఇవాళ తాజాగా డిప్యూటీ సీఎం చేసిన మరో ప్రకటన, అంటే పరీక్షలు వాయిదా వేయడం అనేది సాధ్యం కాదని త్వరలోనే మళ్ళీ ఒక డిఎస్సి ఇస్తామని అంటే, నిజానికి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లన్నింటి పరీక్షలు నిర్వహించి వీళ్ళ నిరుద్యోగులకు ఈ గవర్నమెంట్ ఇచ్చిన హామీ మేరకు తదుపరి నోటిఫికేషన్లు ఇస్తామని అంటే వీళ్ళు ఇల్లు ఉండకపోయారు. మెగా డిఎస్సి ఇస్తామన్నది వాళ్ళే ఇరవై ఐదు వేల పోస్టులతో, దానికి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసేసి ఒక ఐదు వేల పోస్టులు ఇచ్చిన గవర్నమెంట్ నోటిఫికేషన్ రద్దు చేసేసి కొన్ని పోస్టులు యాడ్ చేసి వీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆరు వేలు అంటున్నారు. అదే కదా, అంటే అసలు ఏం చేస్తున్నారు ఏం కథ అనేది ఏం లేకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడు నిరుద్యోగులు చేస్తున్నట్టు. ఆ ముఖ్యమంత్రి గారు అయితే అసలు ఎవరు నిరుద్యో ఎవరు నిరసన చేస్తున్నా వాళ్ళు ఎవరు నిరుద్యోగులు కాదన్నట్టు, అసలు వాళ్ళకు అసలు సంబంధం ఏందని అంటున్నారు. ఇదే ముఖ్యమంత్రి నిరుద్యోగులు మొత్తం గత ప్రభుత్వం ఎన్నికల సమయం ముందు మొత్తం అన్ని పక్కన పడేసేసి తిరగబడాల్సిన సమయం ఆసమైంద ఆసన్నమైందని పక్కన ఆ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులను ఎన్ఎస్యూ అధ్యక్షుని పెట్టుకొని తీవ్ర కామెంట్ చేసింది ఈయనే కదా. ఇప్పుడు అదే కదా వచ్చిన సమస్య. అప్పటి ఇప్పుడు ఈ అప్పటి ఆయన చేసిన మా కామెంట్లనే ఇప్పుడు అప్పుడేమన్నారు ఇప్పుడేమన్నారు అని మళ్ళీ కామెంట్లు పెడుతున్నారు కదా. రాహుల్ గాంధీ లాంటి జాతీయ లీడర్ని తీసుకొచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్లో నిరుద్యోగులతో కూర్చుండబెట్టి ఇచ్చిన హామీలకు దిక్కు లేకపోతే ఎట్లా? ఇది దీని మీద సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే ఏదో మేము మళ్ళా ఎన్నికలు వచ్చే వరకు చూసుకుందాం అన్నట్టుంటే అట్లా ఉండదు కదా. ఒకవైపు అట్లా నిర్బంధకాన్ని విధిస్తున్న ఇవాళ అబ్దుల్లాపూర్ మెట్లో ముఖ్యమంత్రి మాట్లాడుతూ నిరుద్యోగులు విపక్షాల దగ్గరికి పోవాల్సిన అవసరం అనేది మా మంత్రులు ఉన్నారంటే, మంత్రుల దగ్గర పోతే స్పష్టమైన సమాధానం రాకనే కదా. ముఖ్యమంత్రిగా మీరు అపాయింట్మెంట్ ఇయ్యకనే మీ ఇంటి ముందట సాక్షాత్తు మోకాళ్ళ నిల్చొని నిరుద్యోగ అభ్యర్థులు మాకు పోస్టింగ్లు అని అడుగుతున్న స్పందన లేదు. ఏం చేస్తున్నారు అసలు? అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అసలు నిరుద్యోగ సమస్యల మీద ఏమైనా అవగాహన ఉన్నదా? లేకపోతే మేము ఇట్లే ఉంటాము నాకు తెలిసిందని ఒక ఒక యూత్ కాంగ్రెస్ లీడర్ ఒక ఆయన టీపీసీ టీపీసీసీ అధికార ప్రతినిధి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. బాగా బలిసి నిరుద్యోగులు నిరసన చేస్తున్నారు. అలా అనొచ్చునా? అట్లా ఉంటుందా?
చాలా ఏళ్ళ తర్వాత అంటే నోటిఫికేషన్లు వచ్చినాయి కాబట్టి ఒకేసారి ప్రిపేర్ కావడానికి ఉండే కొంత వ్యవధి కావాలని ఒక అడుగుతున్నాను. గవర్నమెంట్ విధానపరమైన తీసుకోవాల్సిన విధానపరమైన నిర్ణయాల నుంచి పెద్ద రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. వీళ్ళ దగ్గర నుంచి సరైన స్పందన లేకపోయేసరికి నిరుద్యోగులు విపక్షాల దగ్గరికి వెళ్తున్నాయి కదా. ఈ అంశం తెలవకుండా అట్లే ఉంటారు, అదేం చేస్తారు, మేము ఇట్లే ఉంటామని అంటే ఎట్లా? అది కాదు కదా, కరెక్ట్ కాదు కదా. సాధ్యాసాధ్యాలను చేయాలి, గవర్నమెంట్ తలుచుకుంటే చేస్తుంది, అంత కొత్త విషయం ఏం కాదు. అన్ని అన్ని అంశాలను మాకు అసలు మాకు ఏం సంబంధం లేదన్నట్టు అసలు ఆ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫి జాబ్ నోటిఫికేషన్ సంబంధించి చూడండి. అంతకుముందు సీఎం గారిని అడిగితే ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినామని చెప్పారు. ఇప్పుడేమంటున్నారు, మళ్ళీ చేస్తామని నిన్న ప్రకటన చేశారు. ఏంటిది అసలు, ఏం జరుగుతుంది, మీరు ఏమి ఇచ్చారు హామీలు, ఏం జరుగుతుందన్న విషయం మీకు అవగాహన ఉన్నదా, తెలిసే మాట్లాడుతున్నారు అనేది పాయింట్ కదా. ఇది కదా ప్రస్తుతానికి రాష్ట్రంలో నిరుద్యోగుల ఆందోళనకు సంబంధించి గవర్నమెంటు సీరియస్గా ఆలోచించి ఒక స్పష్టమైన విధానపరమైన ఒక ప్రకటన చేస్తే తప్ప ఈ ఆందోళన ఆగదు. అప్పటిదాకా వాళ్ళ నిరసన అనేది కొనసాగుతుందనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఆ పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. ఎందుకనంటే ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన ఉండుంటే ఈ పరిస్థితి రాకపోయేది. ప్రభుత్వం పట్టించుకోపోయేసరికి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు. ఇప్పుడు చెప్పే ఏ ముచ్చట్లు కూడా త్వరలో ఒక మళ్ళీ డిఎస్సి ఇస్తామనో లేకపోతే తర్వాత ఇది చేస్తామనో జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఎవరు నమ్మరు. ఎందుకంటే ఆల్రెడీ ఎన్ని నెలలు అయిపోయిన తర్వాతనే ఇంతవరకు ఒక్క వర ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ఇచ్చిన మీరు అట్టహాసంగా ఎల్ ఎల్బీ స్టేడియంలో ఇచ్చిన నియామక పత్రాల్లో చాలామందికి ఇంకా పోస్టింగ్ వేయాలి. వాళ్ళు కూడా అడుగుతున్నారు ఇవి కదా. ఎంతసేపు ఆర్థిక సమస్యలు అంటే మరి ఎందుకు అలవిగాని హామీలు ఎందుకు ఇచ్చారు మీరు? ఈ పాయింట్ కదా అసలు ఫస్ట్. గత ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టారు, దానికి ప్రజలు తీర్పిచ్చారు, ఓకే. మీ గవర్నమెంట్ ఇచ్చిన హామీల మీద క్వశ్చన్ చేయొద్దు, ప్రతిపక్షాలు ఉచ్చురపడదంటే ఎట్లా? ఇది కాదు కదా పాయింట్. సో కాబట్టి గవర్నమెంట్ బేసిజాలకు పోకుండా నిరుద్యోగులకు ఇచ్చిన హామీల మేరకు ఒక సీరియస్గా దాని మీద సమీక్ష చేసి సాధ్యాసాధ్యాలను చూసి బే సాధ్యాసాధ్యాలకు సంబంధించిన అన్ని అంశాలను కూలంకషంగా చర్చించి వాటి మీద ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడ్డది. రేవంత్ గవర్నమెంట్ ఈ విధంగా అడుగులు వేస్తుందని ఆశిద్దాం. Thank you.